అడవిని వీడి జనావాసాలపై పడిపోతున్న కోతుల్ని తిరిగి అడవిలోకి పంపడానికి స్పెషల్ డ్రైవ్ చేపట్టారు ఓరుగల్లు మున్సిపల్ అధికారులు. ఒక్కొక్క కోతిని పట్టుకునేందుకు ఖర్చు కూడా వెనకాటలేదు. ఎంత ఖర్చైనా సరే కోతుల బెడద నుంచి ప్రజలకి విముక్తి కల్పించడమే లక్ష్యంగా అధికారులు ముందడుగు వేస్తున్నారు. ఆపరేషన్ మంకీస్ పై TV nine ground report ఇది.
ఆట మరిచారా? మీ చేతుల్లోని వస్తువులు కోతులెత్తుకుపోతాయి అంటూ ఓరుగల్లులో ప్రజలు ఒకరినొకరు హెచ్చరించుకుంటున్నారు. పట్టణాలు, గ్రామాలు అన్న తేడా లేకుండా ప్రజల్ని ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి కోతులు. నగరంలో కోతుల పేరు చెబితేనే జనం హడలిపోయే పరిస్థితి ఉంది. గుంపులుగా వస్తున్న కోతులు ఇళ్లపై దాడి చేసి కనిపించిన వస్తువులను చిందరవందర చేసేయడం, జనంపై పడి రక్కి గాయపరచడం సాధారణంగా మారిపోయింది. కొన్ని సందర్భాల్లో కోతుల భయంతో భవనాలపై నుంచి పడిన ఘటనలు కూడా ఉన్నాయి. కోతుల దాడులపై ప్రజల నుంచొచ్చే ఫిర్యాదులు పెరిగిపోవడంతో మున్సిపల్ అధికారులు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. గతేడాది నవంబర్ నుంచి ఇప్పటి వరకు ఏడు వేల రెండు వందలకు పైగా కోతుల్ని పట్టుకుని అడవిలో విడిచిపెట్టారు.
కోతుల బెడద నుండి వరంగల్ నగర ప్రజలకు విముక్తి కల్పించడం కోసం ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒక్కొక్క కోతిని పట్టి అడవికి తీసుకెళ్లి వదలడానికి ఐదు వందల ఇరవై రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. సో వరంగల్ నగరంలో రెండు వేల నాలుగు వందల బ్యాచ్లు, అంటే ఒక బ్యాచ్కి దాదాపుగా నలభై కోతుల గుంపు ఉన్నదాన్ని ఒక బ్యాచ్గా పరిగణిస్తారు. ఆ విధంగా సెన్సెక్స్తో లెక్క తేల్చినటువంటి అధికారులు ఈ విధంగా కోతులను పట్టే కాంట్రాక్ట్ సపరేట్గా ఇచ్చారు. సో చెప్పండి, ఈ కోతులను ఎక్కడ పెట్టారండి?
ఎన్ని అరవై డివిజన్లు అరవై డివిజన్లు మన కంప్లైంట్లు వస్తే ఈ కంప్లైంట్ల ద్వారా కార్పొరేటర్ సారు, సిఎంఎస్ సారు వాళ్ళ కంప్లైంట్లు ఇస్తే మేము వాళ్ళ ద్వారా పోయి కోతులను పడతాం.
ఓకే, ఎక్కడికి తీసుకెళ్తారు వీటిని?
ఏటో నాగారం ఫారెస్ట్ అడవులు వదిలేస్తాం.
అడవి.
అక్కడ తీసుకెళ్ళి వదిలేసి అక్కడ జియో ట్రాకు, ఫోటో, కెమెరా మొత్తం సార్ వాళ్ళకి పంపుతాం.
ఇప్పటికే కొన్ని వేల కోతులేగా, మరి ఇవి అక్కడ వదిలేస్తే మరి అవి ఇవి కొట్టుకునే ఏమైనా ఉన్నదా?
ఏముండదు సార్. ఓ ఎన్ని మేత ఎక్కువగా ఉంటుంది కదా అడవిలో, ఏ కోతికి ఆ కోతే తింటా బాగుంటాయి, ఇంకా ప్రశాంతంగా ఉంటుంది అక్కడ.
అంటే ఇప్పటికే ఇన్ని కోతులు పట్టారు, ఇంకా ఉన్నాయా సిటీలో కోతులు?
ఇంకా ఉన్నాయి సార్. మేము ఒక్క తెగ నాలుగు వందలు మూడు వందలు ఉంటే ఒక ధర పదే పడతాయి, ఇరవై పడతాయి, యాభై పడతాయి, వంద మందన బట్టి పడుతుంటాయి.
అంటే ఎట్లా పడతారు మీరు? నెట్స్తో పడతారు ఎట్లా?
బోన్లు సార్, బోన్లు వేసి ఒక రోజు రెండు రోజులు అలవాటు చేసి పడతాం.
సో ఇప్పటికే నగరంలో పట్టినటువంటి ఈ కోతులను ఈ విధంగా ఇక్కడ చూస్తున్నాం. ఈ విధంగా బోన్లు ఏర్పాటు చేసినటువంటి వాహనంలో, ట్రాలీ వాహనంలో వీటిని అన్నిటిని కూడా ఇక్కడ నుండి అభయారణ్యం ఉన్నటువంటి ఏటూరు నాగారం లేదంటే ఇటు మహదేవపురం అడవులకు తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడ అడవుల్లో వదిలేస్తారు వీటిని.
కోతుల దాడులు అంతకంతకు పెరిగిపోవడంతో కోతుల సంఖ్యను లెక్క తేల్చే పని చేపట్టడానికి ప్రయత్నించాయి మున్సిపల్, వ్యవసాయ శాఖలు. కోతులు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి సంచరిస్తూ ఉండడంతో వాటి సంఖ్యను ఖచ్చితంగా చెప్పడం కష్టం అంటున్నారు అధికారులు. వరంగల్, హనుమకొండ, కాజీపేట ట్రై సిటీస్తో పాటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు జిల్లాల్లో కోతులు ఎక్కువగా ఉన్నాయని వెల్లడించారు.
అభివృద్ధిలో హైదరాబాద్తో పోటీ పడుతున్న వరంగల్ నగరంలో నగర జనాభా ఏ విధంగా రోజు రోజుకు దినదిన దినదినాభివృద్ధి చెందుతుందో అదే స్థాయిలో ఈ వానర సేనలు కూడా పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ డ్రైవ్ ఏ విధంగా కొనసాగుతుందో తెలుసుకుందాం. మనతో పాటు మున్సిపల్ అధికారులు. సార్ చెప్పండి, అసలు ఈ డ్రైవ్ ఏ విధంగా కొనసాగుతుంది? సో
కాజీపేట సర్కిల్గా ప్లస్ హన్మకొండ మన కాశీబుగ్గ సర్కిల్గా రెండు సర్కిల్ విభజించి రెండు సర్కిల్కి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలిస్తే నవంబర్లో ఇద్దరు ఏజెన్సీలు వాళ్ళు ఐడెంటిఫై జరిగిండ్రు. ఒక్కొక్క మంకీకి ఫైవ్ ట్వంటీ రూపీస్ చొప్పున తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడైతే కంప్లైంట్ వస్తుందో అక్కడ bone cage, monkey bone cage అక్కడ పెట్టేసి వాళ్ళకు ఆ ఫుడ్ ఏదైతే హ్యాబిటేట్ ఉంటుందో ఆ ఫుడ్ హ్యాబిటేట్ ఆ బోన్లో పెడితే అవి మంకీస్ వచ్చి దాంట్లో బోన్లో పడితే వీళ్ళు బోన్ క్యాచ్ చేసుకుని వచ్చి ఇక్కడ ఒక దగ్గర స్టోర్ చేసుకుంటారు. Approximately seven to ten days లోపల వరకు అన్ని స్టోర్ చేసిన తర్వాత ఆ కోతులన్నీ కూడా కౌంట్ చేసుకొని జియో ఫెన్సింగ్ ఉంటుంది, జియో ట్యాగ్ ఉంటుంది. ప్లస్ ఇవి రెండింటిని తీసుకొని వెహికల్ ట్రాన్స్పోర్ట్ చేసుకొని ఏటూరు నాగారంలో authorised person, forest authorised person permission ఇచ్చిన తర్వాతనే ఏటూరు నాగారం ఫారెస్ట్లో మనం రిలీజ్ చేయడం జరుగుతుంది.
మంకీస్ క్యాచర్ ద్వారా వీటిని పట్టి ఏటూరు నాగారం అభయారణ్యం, భూపాలపల్లి అడవుల్లో జనావాసాలకు దూరంగా వాటిని వదిలేస్తున్నారు. పట్టుకున్న వానరాలను ఒక్కో ట్రక్కులో మూడు వందల నుంచి ఐదు వందల కోతుల్ని పట్టుకుని అడవిలోకి తరలిస్తున్నారు. ఒక్కో కోతిని పట్టడానికి మున్సిపల్ కార్పొరేషన్ ఐదు వందల ఇరవై రూపాయలు ఖర్చు పెడుతోంది. ఈ లెక్కన ఇప్పటి వరకు కోతుల్ని పట్టుకోవడానికి కార్పొరేషన్ వెచ్చించిన మొత్తం అక్షరాల ముప్పై ఏడు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు.
ఈ కోతుల బెడద నుండి చాలామంది బిల్డింగ్ల పై నుండి పడి అపస్మారక స్థితిలోకి వెళ్ళినటువంటి సందర్భాలు కూడా చాలా చూసాం. ఈ విధంగా కోతులను ప్రత్యేకంగా బోన్లలో బంధించి వాటిని పట్టి నగరంలో పట్టినటువంటి ఈ కోతులన్నింటిని కూడా ఇక్కడి నుండి అటవీ ప్రాంతాలకు తీసుకెళ్ళి అక్కడ అడవుల్లో వదిలేయడం కోసం తీసుకెళ్తున్నారు. కోతుల గుంపు చూస్తే ప్రతి వాహనంలో దాదాపు ఐదు వందలకు పైగా ఈ కోతులు. అంటే
చాలా గ్రామాల్లో కోతుల నివారణ కోసం గ్రామ శివారులో పండ్ల చెట్లు పెంచుతున్నా ఫలితం మాత్రం శూన్యం. కోతుల బెడద తగ్గించడానికి మంకీస్ పార్కులు పెంచి వాటికి తగిన ఆహారం లభించేలా చేస్తే ఊళ్ల మీద దండెత్తకుండా ఉంటాయంటున్నారు జంతు ప్రేమికులు.
వానర సేనల దాడుల నుండి విముక్తి కల్పించడం కోసం ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. వాటిని ఇక్కడ పట్టి ఇక్కడ నుండి అటవీ ప్రాంతాలు ఎక్కడైతే దట్టమైన అడవులు ఉన్నటువంటి ఏటూరునాగారం అభయారణ్యంలో వీటిని వదలడం కోసం ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ కొనసాగుతుంది. ఇప్పటికే వేలాది కోతులను తీసుకువెళ్ళి అక్కడ వదిలేస్తున్నారు. కానీ ఇది నిరంతర ప్రక్రియ. అక్కడ వదులుతుంటే మళ్ళీ కోతులు పట్టణ ప్రాంతాలకు వస్తున్నాయి. సో ఆకలి దాడులు చేస్తున్న నేపథ్యంలోనే ఈ కోతుల బెడద నుండి శాశ్వత విముక్తి కల్పించేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సో ఇక్కడ నుండి వీటిని తీసుకువెళ్ళి అటవీ ప్రాంతాల్లో వదిలేస్తూ నగర ప్రజలకైతే విముక్తి కల్పించేందుకు కసరత్తు చేస్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV nine, Warangal.